ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లో వారాహి నవరాత్రులకు సంబంధించి చాలా వీడియోస్ చేయడం జరిగింది. అయితే ఆ వీడియోస్ యొక్క సారాంశం ఏమిటంటే, వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు ముగింపు, అలాగే వారాహి అమ్మవార్లు 9 రోజులు ఏ ఏ అవతారాలలో మనం పూజించాలి, ఏ ఏ అవతారాలలో పూజించిన దేవతలకు ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, అలాగే నియమాలు ఏంటి, అలాగే మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు చేసేవారు ఎటువంటి పూజా ప్రాసెస్ పాటించవచ్చు అనే విషయాలు, తర్వాత స్తోత్ర పఠనం, వారాహి అమ్మవారిని పూజించే 9 రోజులు మనం ఎటువంటి స్తోత్రాలు పారాయణ చేయాలి, ఇలా చాలా విషయాలు అందులో తెలియజేయడం జరిగింది. అయితే అందులో భాగంగానే వారాహి అమ్మవారి నవరాత్రులు దీక్ష చేపట్టి అంటే మాల ధరించి చేసేవారికి ఎటువంటి నియమాలు వర్తిస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలియజేస్తున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. వారాహి అమ్మవారి నవరాత్రులు దీక్షగా అంటే మాల ధరించి చాలా నియమనిష్టగా చెయ్యాలి అనుకునే వారి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని చేయడం జరుగుతుంది. వారాహి అమ్మవారి దీక్ష చేపడితే చాలా నిష్టగా చేయాలండి. అయితే 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి, ఉపవాసం అవసరం లేదు. అయితే ఉదయం పూజ ప్రాతకాలంలో సూర్య భగవానుడు రాకమునిపే పూజ చేసుకొని 8 గంటల లోపే అల్పాహారం చేసేయాలి, అంటే టిఫిన్ చేసేయాలి. అదేవిధంగా మధ్యాహ్నం మళ్ళీ స్నానమాచరించి వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకొని భోజనం 1 గంట నుండి 2 గంటల లోపల చేయాలి. తరువాత రాత్రి 6 గంటల తరువాత చీకటి పడిన తరువాత స్నానం చేసి పూజ చేసుకొని 9 గంటల లోపు పాలు, అమ్మవారికి నివేదించినటువంటి పండ్లు తీసుకొని నిద్రపోవాలి. అయితే ఈ ఆహారంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తలస్నానం తప్పనిసరిగా చేయాలి. చెప్పులు వాడకూడదు. చెప్పులు లేకుండానే ఈ 9 రోజులు నడవాలి. నేలపైన నిద్రించాలి. అమ్మవారి సంబంధిత స్తోత్ర పఠనం చేస్తూ ఈ దీక్ష కొనసాగించాలి. వారాహి ద్వాదశ నామ స్తోత్రం, వారాహి విశేష నామావళి, వారాహి ద్వాదశ 12 నామాలు, varahi matha యొక్క అష్టోత్తరం పఠిస్తూ ఉండాలి. ఈ దీక్ష సామూహికంగా ఒకే చోట చేసుకోవచ్చు. లేకుంటే మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని పూజా మందిరంలో చేసుకోవచ్చు. అయితే మొదటి రోజు చిత్రపటం ఎక్కడ పెట్టి అమ్మవారికి ఆహ్వానం పలుకుతామో నవరాత్రులు 9 రోజులు పూర్తయ్యే వరకు అక్కడే ఉండాలి. అసలు ఆ స్థానాన్ని మార్చకూడదు. దీక్ష తీసుకుంటారు కనుక akhanda deepam, కలశ స్థాపన తప్పనిసరిగా పెట్టుకోవాలి.
అయితే 2024లో వారాహి నవరాత్రులు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, జూలై 6 శనివారం నుండి ప్రారంభమవుతుంది. జూలై 15 సోమవారంతో వారాహి నవరాత్రులు ముగుస్తాయి. అయితే ఈ వారాహి నవరాత్రులు ఈ 9 రోజులు కూడా పూజ చేసుకునేటప్పుడు రోజుకొక అవతారం ఉంటుంది. ఆ అవతారాల కోసం కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. డే 1 అంటే మొదటి రోజు పాడ్యమి తిథి శనివారం, ఉన్మత వారాహి అమ్మవారి అలంకరణ చేసుకోవాలి. పాల పాయాసం, పొంగలి నివేదన చేయాలి. రెండవ రోజు 7వ తారీఖు ఆదివారం విధియ తిథి ఉంటుంది. బృహద్వారాహి అమ్మవారిని ఆరాధించాలి. కట్టు పొంగలి, పులిహోర నైవేద్యం పెట్టాలి. మూడవ రోజు 8వ తారీఖు సోమవారం తదియ తిథి స్వప్నవారాహి అమ్మవారిని ఆరాధించాలి. బెల్లం పాయసం నివేదన చేయాలి. నాలుగవ రోజు 9వ తారీఖు మంగళవారం చవితి తిథి ఉంటుంది. కిరాత వారాహి అమ్మవారిని ఆరాధించి దద్దోజనం, బెల్లం గారెలు నివేదించాలి. ఐదవ రోజు 10వ తారీఖు బుధవారం పంచమి తిథి ఉంటుంది. శ్వేతవారాహి అమ్మవారిని ఆరాధించాలి. పెసరపప్పుతో చేసినటువంటి అన్నం, దద్దోజనం నైవేద్యం పెట్టాలి. ఈ పంచమి తిథి అంటే వారాహి అమ్మవారికి చాలా ఇష్టం. ఈ రోజు ప్రత్యేకంగా కంద దీపాన్ని వెలిగించండి. ఆరవ రోజు 11వ తారీఖు గురువారం షష్ఠి తిథి ఉంటుంది. ధూమ్రవారాహి అమ్మవారిని ఆరాధించాలి. పులిహోర, కేసరి నివేదించాలి. ఏడవ రోజు 12వ తారీఖు శుక్రవారం సప్తమి తిథి ఉంటుంది. మహావారాహి అమ్మవారిని ఆరాధించాలి. కదంబం నివేదన చేయాలి. ఎనిమిదవ రోజు 13వ తారీఖు శనివారం అష్టమి తిథి ఉంటుంది. వాతాళి వారాహి అమ్మవారిని ఆరాధించాలి. చక్కెర పొంగలి, పానకం నివేదన చేయాలి. తొమ్మిదవ రోజు 14వ తారీఖు ఆదివారం నవమి దండని వారాహి అమ్మవారిని ఆరాధించాలి. పాయసన్నాన్ని నివేదన చేయాలి. అయితే 15వ తారీఖున మనం 14వ తారీఖు వరకు మనకి నవమి వరకు తిథులు పూర్తవుతాయి. అయితే 15వ తారీఖున మనం అమ్మవారిని ఉద్వాసన పలుకుతాము. అదే విధంగా మనం కలశ స్థాపన అవన్నీ ఎప్పుడు చేసుకోవాలి, ఏ డేట్న ఏ టైం అనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. 6 జూలై 2024 పాడ్యమి తిథి శనివారం తెల్లవారుజామున 3:53 ప్రారంభమవుతుంది. నవరాత్రులలో ఈ దీక్ష చేపట్టి కలశం, akhanda deepam, అమ్మవారి అలంకరణ చెయ్యాలి అనుకునేవారు 6వ తారీఖు శనివారం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 3:53 నుండి 5:30 లోపు స్థాపన చేసుకోవడం చాలా చాలా మంచిది. మనం పూర్తిగా వారాహి నవరాత్రిలో దీక్ష తీసుకొని మనం పూజ చేసుకోవాలి అనుకునేవారు ఏ విధంగా చేయాలి అనేది పూర్తిగా మీకు అర్థమైందని అనుకుంటాను. వీటికి సంబంధించి పూజా సామాగ్రి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా పూజా సామాగ్రి వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇదే విధంగా అమ్మవారి యొక్క ద్వాదశ నామ స్తోత్రం, విశేష నామావళి ఇవి కూడా మనం చేయడం జరిగింది. ప్రతి ఒక్క వీడియో కూడా వారాహి అమ్మవారి నవరాత్రులలో మీరు మంచిగా పూజ చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని, మీకున్న సమస్యలన్నిటి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క వీడియోని మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అందరికీ నమస్కారం.